కడప మహానాడులో చేనేత వస్త్రాల ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఎగ్జిబిషన్లో రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు చెందిన చేనేత ఉత్పత్తుల స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. ప్రభుత్వం నుంచి చేనేత ఉత్పత్తులకు ప్రోత్సాహం లభిస్తోందని స్టాల్స్ నిర్వాహకులు చెబుతున్నారు. TDP మహానాడు సందర్భంగా ప్రత్యేకంగా చేనేత స్టాల్స్ నిర్వాహకులను ఆహ్వానించినట్లు చెబుతున్నారు. మరిన్ని వివరాలు కడప మహానాడు ప్రాంగణం నుంచి మా ప్రతినిధి రాజ్ కుమార్ అందిస్తారు.
మహానాడుకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నుంచి విశేషమైనటువంటి స్పందన లభిస్తూ ఉంది. ఇందుకు మహానాడు నుంచి ప్రత్యేకంగా అటు ఆకర్షణీయంగా ఇటు చేనేతకు సంబంధించినటువంటి స్టాల్స్, అదేవిధంగా చేతి వృత్తులకు సంబంధించినటువంటి కొన్ని స్టాల్స్ ప్రత్యేక ఆకర్షణగా మహానాడు వేదికగా కూడా నిలవబోతున్నాయి. వీటికి సంబంధించి పెద్ద ఎత్తున ఈ స్టాల్స్ను చూసేందుకు పెద్ద ఎత్తున ఇటు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ప్రజానీకం పెద్ద ఎత్తున ఆసక్తి చూపిస్తున్నారు. ఇటు బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ప్రధానంగా అటు తెలుగుదేశం పార్టీ మహానాడు వేదికగా కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. పూర్తి స్థాయిలో ఇటు పొందూరుకు సంబంధించినటువంటి వస్త్రాలు, అంటే ఎవరైతే ఇటు చేతి వృత్తులు అదేవిధంగా చేనేత వస్త్రాలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించినటువంటి పెద్ద ఎత్తున ఇటు స్టాల్స్ అయితే ఏర్పాటు చేశారు. మనం ప్రత్యేకించి చూస్తున్నాం ఇక్కడ పెద్ద ఎత్తున ఏవైతే ఈ చేతి వృత్తులకు సంబంధించినటువంటి బొమ్మలు చాలా అందంగా ఆకర్షణీయంగా తయారు చేసినటువంటి పరిస్థితి ఉంది. అసలు ఈ యొక్క థాట్స్ ఎలా వచ్చాయి, ఏ విధంగా వీటిని తయారీ విధానం ఏ విధంగా ఉంటుంది, వేటితో తయారు చేస్తా ఉన్నారు, ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది కూడా మనతో కొంతమంది ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాం. మీ స్టాల్స్కి సంబంధించి చెప్పండి, అయితే వేటితో తయారు చేస్తా ఉన్నారు?
అరటినార నుంచి 80 రకాల ఉత్పత్తులు మేము తయారు చేస్తున్నామండి. దాంట్లో ఇలాంటి హ్యాండీక్రాఫ్ట్స్, ఫ్యాబ్రిక్, పేపరు, ఇట్లా అది 80 రకాల ఐటమ్స్ మేము తయారు చేస్తున్నాం. దేవుని దీపారాధన వాడి విక్స్ ఇలాంటివి తయారు చేస్తున్నామండి. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన ఇప్పుడు 5 డిస్టిక్లో మేము ట్రైనింగ్ ఇస్తున్నాము. ఉమెన్స్కి వర్క్షాప్ మేము కండక్ట్ చేస్తున్నామండి. సో ఇక్కడ మేము సీఎం గారికి కూడా మామూలుగా ప్రోడక్ట్స్ డిస్ప్లే చేయడం జరిగింది. సో ఇట్లా పవన్ గారి ఛాంబర్లో కూడా మా ప్రోడక్ట్స్ డిస్ప్లే ఉందండి. అంటే గవర్నమెంట్ నుంచి కూడా చాలా ఎంకరేజ్మెంట్ ఉంది. ఇట్లా మేము దగ్గర దగ్గర 200
అంటే ఎవరికైనా ఉపాధి కల్పించేటువంటి ప్రయత్నం చేస్తున్నారా, ఎవరికైనా ట్రైనింగ్ ఇస్తా ఉన్నారా, లేదంటే వీటి తయారీ విషయంలో కావచ్చు, ఏంటి ప్రధానం?
ఎస్ ప్రజెంట్ అయితేనే ఇప్పుడు 3 డిస్టిక్లలో 260 మందికి ఉమెన్స్కి మేము సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్ ఇస్తున్నాం సార్. ఇప్పుడు లేపాక్షి అండ్ డిఆర్డిఏ డిహెచ్తో కూడా కొలాబరేషన్ మేము ట్రైనింగ్ వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నాము. సో వీలైనంత ఎక్కువ మందికి మహిళలకు ఉపాధి ఇవ్వాలనే లక్ష్యంగా సో చంద్రబాబు గారి విజన్కి అనుగుణంగా మేము పనిచేయాలని చెప్పేసి అనుకుంటున్నామండి.
అంటే ఇలాంటి వేదికలో కూడా మీకు అవకాశం కల్పించి ఇక్కడ ఒక స్టాల్ని ఏర్పాటు చేసి దీన్ని ఎక్స్ప్లోర్ చేయడం ఎట్లా చూస్తారు ఏంటి?
చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన ప్రజల నుంచి కూడా, ఎందుకంటే లక్షల మంది ప్రజలు వచ్చారు. సో చాలా మంది కూడా చాలా అపూర్వ స్పందన వస్తుంది. చాలా మంది మాకు కావాలని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. వర్క్షాప్ కూడా మా సైడ్ కండక్ట్ చేయమని చెప్పి చాలా మంది రిక్వెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే అరటినార చాలా మంది వృధాగా పడేస్తుంటారు. అలాంటి అరటినార నుంచి మనం ఇలాంటి హ్యాండీక్రాఫ్ట్స్ మనం తయారు చేస్తుంటాం అనమాట. సో దీనివల్ల మార్కెట్లో డిమాండ్తో పాటు వాళ్ళకి కూడా మంచి ఉపాధి వచ్చే అవకాశం ఉందండి.
అంటే ముఖ్యంగా లబ్ధి చేకూరినటువంటి తర్వాత వారికి ఎలాంటి సూచనలు సలహాలతో వారు సొంతంగా తయారు చేసుకోవాలంటే వారికి ఎలాంటి సూచనలు సలహాలు ఇస్తా ఉన్నారు ఏంటి?
సార్ ఇది మేము వచ్చేసి 1 నెల నుంచి 3 నెలల ట్రైనింగ్ ఇస్తున్నాము సార్. 3 నెలల ట్రైనింగ్లో వీళ్ళు వర్క్షాప్ అంటే ట్రైనింగ్ ఎలా చేయాలి ఏంటనేది వాళ్ళు నేర్చుకోగలుగుతున్నా రెగ్యులర్గా వాళ్ళు ఇంటి దగ్గర నుంచి ఉపాధి పొందే అవకాశం ఉంటుంది సార్. దానికి మేము మార్కెటింగ్ అవకాశం కూడా మేమే కల్పిస్తున్నాము. వాళ్ళకి రా మెటీరియల్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఇది మొత్తానికి పెద్ద ఎత్తున చూడొచ్చు విజువల్స్లో చాలా అందమైనటువంటి చేతి వృత్తులతో తయారు చేసినటువంటి విధానం, ఇత్తడి మెటీరియల్ని ఉపయోగించి ఈ యొక్క అన్నీ కూడా తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కటి కూడా చాలా అందంగా ఆకర్షణీయంగా ఉన్నాయి. అన్నీ కూడా అంటే ఏదైతే అరటి నారతో ఇటువంటి ఆకర్షణీయంగా ఉండేటువంటి ఇవన్నీ కూడా తయారు చేసేటువంటి పరిస్థితి చూద్దాం. అందమైనటువంటి క్యాప్ తయారు చేశారు, అదేవిధంగా హ్యాండ్ బ్యాగ్స్తో వాటర్ బాటిల్స్, ఇలా ప్రతి ఒక్కటి కూడా తయారు చేసినటువంటి పరిస్థితి ఉంది. సాధారణంగా ఇలాంటివన్నీ కూడా వృధాగా పారేస్తున్నటువంటి పరిస్థితి, కానీ ఇలాంటి వాటి నుంచి కూడా ఒక అందమైనటువంటి రూపకల్పన చేసి వాటిని తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా చేనేత వస్త్రాలకు పెద్ద ఎత్తున ఇటు రాష్ట్ర ప్రభుత్వం చేయూతను అందిస్తూ ఉంది. చేనేత ప్రభుత్వానికి సంబంధించి చేనేతగా ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి పెద్ద ఎత్తున స్టాల్స్ ఏర్పాటు చేశారు. మనతో కొంతమంది ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాం. ఇక్కడ ఇలాంటిది దానికి సంబంధించినటువంటి ఉన్నాయి కాబట్టి అసలు స్టాల్స్ ఏ విధంగా ఉన్నాయి, చేనేతలకు ఎలాంటి సహకారం అందుతుంది అనేది కూడా వారితో మాట్లాడదాం. చెప్పండి, అంటే మామూలుగా చెప్పండి, ఏంటి ప్రధానంగా చేనేతలకు సంబంధించి ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేశారు కదా, ఏంటి ఎలా ఉంది అసలు చేనేతలకు సంబంధించి?
మాకైతే వ్యాపారం అయితే బాగానే ఉంది, బాగానే చూసుకుంటున్నారు, అంత ఇబ్బంది అయితే లేదు. ప్రొడక్షన్ అయితే బాగానే ఉంది. ఇది మామూలుగా 3 రోజులు మహానాడు కార్యక్రమం, దీని గురించి మమ్మల్ని సొసైటీ తరఫున మాకు ఇన్వైట్ చేశారు. మాది విజయనగరం జిల్లా రాజాం మండలం బొద్దాం విలేజ్ మాది. ఈ విధంగా మేము సొసైటీ తరఫున బొద్దా సొసైటీ తరఫున వచ్చామన్నమాట.
అయితే ఇది మొత్తానికి పెద్ద ఎత్తున అటు చేనేతలకు సంబంధించినటువంటి ఆకర్షణీయంగా ఉంది. మరొక చేనేత ఇక్కడ వ్యాపారి కూడా మనతో ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడదాం. అసలు ఈ చేనేతలకు సంబంధించి చేతి వృత్తుల వారికి అదేవిధంగా చేనేత వారికి ఎలా సహకారం లభిస్తూ ఉంది, ప్రభుత్వం ఈ కార్యక్రమం అంటే మహానాడు లాంటి వేదికలో కూడా మీలాంటి వారికి ఒక స్టాల్ పెట్టుకుని ఇక్కడ సేల్ చేసేటువంటి అవకాశం కల్పించారు. ఏంటంటే ప్రధానంగా ఏం చెప్తారు?
ప్రధానంగా మాది మల్లికార్జున సొసైటీ, విజయనగరం జిల్లా రాజాం. ఈ ఎగ్జిబిషన్ పెట్టడం వలన వేవర్స్కి పని కలుగుతుంది. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ అమ్ముతున్న మూర్తులను బట్టి వేవర్కి పని కలుగుతుంది. దానికి తగ్గట్టుగా నూలు మజూర్లు దొరుకుతున్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిసారి కూడాను ఈ వేవర్స్కి ఈ చేనేత ప్రదర్శన చేయబట్టి సేల్స్ అవుతుంది. సేల్స్ అయిన చోట పని కలుగుతుంది, వేవర్స్ పని కలుగుతుంది. దయచేసి ఈ ప్రభుత్వం వారు ప్రతిసారి కూడా ఇలాంటి ఎగ్జిబిషన్లు ఎక్కువ పెట్టినట్లయితే చేనేత కార్మికుడికి ఉపాధి జరుగుతుంది.
ఇది చాలా పెద్ద ఎత్తున స్పందన లభిస్తూ ఉంది. అందరూ కూడా అనూహ్యంగా వారికి అవకాశం కల్పిస్తూ ఉంది అంటున్నారు. మనతో మరికొంతమంది ఉన్నారు. ఇది పొందూరుకి సంబంధించినటువంటి వస్త్రాలు కాబట్టి వారితో కూడా మాట్లాడదాం. ఈ వీటికి సంబంధించి ఏ విధంగా ఉంది, ఏంటి చెప్పండి, ఎలా అనిపిస్తూ ఉంది ఇంత మంచి కార్యక్రమంలో ఇలాంటి స్టాల్ పెట్టుకునేటువంటి అవకాశం కల్పించారు, చేనేతలకు ప్రభుత్వం అండగా నిలబడుతుంది అనుకోవచ్చు, ఏంటి ప్రధానంగా?
మాకు ప్రత్యేకంగా ఇటువంటి పెద్ద సభలోని చేనేతలకు ప్రత్యేకంగా స్టాళ్ళు ఏర్పాటు చేసినందుకు ప్రజాప్రతినిధులకు మరి ప్రభుత్వానికి ధన్యవాదాలు సార్. ఎందుకంటే ఇది ఇంత పెద్ద సభలో కూడాను మా వంటి చేనేతలు ప్రోత్సహించి ఇంత ఏర్పాట్లు గట్రా చేసినందుకు, అదేవిధంగా ప్రత్యేకంగా ఈ గవర్నమెంట్లో వచ్చిన తర్వాత కొత్తగా సొసైటీలు ఏర్పాటు చేయడానికి కూడాను అవకాశం కల్పించి చేనేత సంఘాలకి ఉత్పత్తులు పెంచడానికి కూడాను ఇటువంటి చాలా రకాల స్కీములు కూడాను ప్రభుత్వం వారు మాకు అవకాశం కల్పిస్తున్నారు. కావున ప్రత్యేకంగా చేనేతకి పెద్దలైన నారా లోకేష్ గారు, మినిస్టర్ గారైన అమ్మగారు సవితమ్మ గారు కూడా చాలా చక్కగా సహకరిస్తున్నందుకు కూడా ధన్యవాదాలు. అలాగే యంగ్ జనరేషన్ కూడా ఉండే వాళ్ళకు కూడా కొన్ని అవకాశాలు కల్పించి మరింత అభివృద్ధి చెందే అవకాశాలు కల్పించాలని ప్రభుత్వం నుంచి మేము కోరుతున్నాం. అదేవిధంగా ప్రతి ఇలాంటి పెద్ద కార్యక్రమాలకు కూడా ఎగ్జిబిషన్లు కానీ స్టాల్స్ కానీ యంగ్ జనరేషన్కి సంబంధించిన న్యూ డిజైన్స్ ఏర్పాటు చేసే యువతకు అవకాశం మరింతగా కల్పిస్తే మరింతగా ఈ వృత్తి అభివృద్ధి చెందుతుందని తమ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఇది మొత్తానికి ఏదైతే చేనేతలకు మాత్రం పెద్ద ఎత్తున అవకాశం లభిస్తూ ఉంది. ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి చేస్తున్నటువంటి P4 విధానం ఏదైతే ఉందో అందులో భాగంగా ఇటు చేనేతలను కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలి, చేనేత కార్మికులకు అండగా ఉండాలి, పూర్తి స్థాయిలో చేనేతలకు చేతి వృత్తి పనుల వారికి అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చేయాలనేటువంటి ఏదైతే కూటమి ప్రభుత్వ నిర్ణయం ఉందో ఈరోజు మహానాడు వేదికగా కూడా ఇలాంటి స్టాల్స్ ఏర్పాటు చేయడానికి వారు అవకాశం కల్పించినందుకు అటు పార్టీ నాయకులకు ఇటు అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి అందరూ కూడా ప్రత్యేకంగా వారందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేందర్తో రాజ్ కుమార్, Prime9 News, Kadapa నుంచి.